Hi friends, welcome to Desireminds channel. ఈరోజు వచ్చేసి మనము రిమైనింగ్ టాపిక్స్ అయితే చూద్దామండి. The union and its territories చూస్తున్నాం కదా, సో అందులో భాగంగా రిమైనింగ్ టాపిక్ ఒకటి ఉందండి. సో అది చూస్తే ఈ రోజుతోటి యూనియన్ అండ్ it's territories అనే టాపిక్ కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ వీడియో నుంచి మనం పౌరసత్వం గురించి చూద్దాము. పౌరసత్వం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మరి ఇప్పుడు 1956 తర్వాత ఏర్పడినటువంటి కొత్త రాష్ట్రాలు మరియు యూనియన్ టెరిటరీస్ ఏమున్నాయి అంటే మనకేంటి 1956లో ఏం జరిగింది, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం వచ్చింది కదా. సో ఇలా 1956లో వచ్చిన రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారము ఏమేమి రాష్ట్రాలని మనకు కొత్తగా ఏర్పడినాయి అనేవి చూద్దామండి. మనకేంది 1956లో ఏమైంది, పెద్ద ఎత్తున రాష్ట్రాలన్నీ కూడా పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఎందుకంటే మనకి అనేక రాష్ట్రాల నుంచి ఏమైంది, మనకి డిమాండ్స్ అనేవి రావడం జరిగింది, భాషా ప్రయత్న ప్రాంతాల వారీగా. సో ఇలా మనకు అనేక డిమాండ్లు రావడంతో ఏం చేశారంటే మొత్తం రాజకీయ చిత్రపటం మొత్తం మార్చేసి రాజ్యాల అంటే ఏ ప్రజలు ఏ ఏ ప్రాంతాల్లో ఉండాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. సో వాళ్ళ డిమాండ్లకు అనుగుణంగా ఏం చేస్తారంటే రాష్ట్రాల మొత్తాన్ని విభజించడం జరిగిందనమాట. సో అలా విభజించక ముందు మనకి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, 14 రాష్ట్రాలు, 3 యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. ఇప్పుడు ఏమున్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయంటే మొత్తం మనకి 15వ రాష్ట్రంగా ఏమి ఏర్పడిందంటే మహారాష్ట్ర నుంచి గుజరాత్ అనేది విడిపోయి 15వ రాష్ట్రంగా ఏర్పడింది. అంటే మహారాష్ట్ర గుజరాత్ రెండు కలిసి ఉన్నప్పుడు అక్కడ ఏంటి మనకి రెండు భాషలు అనేవి మాట్లాడే ప్రజలు ఉన్నారనమాట. అందుకని ఏం చేశారంటే 1960వ సంవత్సరంలో రెండు ప్రత్యేక రాష్ట్రాలుగా విభజించి మరాఠీ మాట్లాడే ప్రజలందరినీ మహారాష్ట్రగా, గుజరాతీ మాట్లాడే ప్రాంత ప్రజలందరినీ గుజరాత్గా మనకి విడదీయడం జరిగింది అనమాట. సో దాంతో ఏమైంది, భారత యూనియన్లో 15వ రాష్ట్రంగా మనకి గుజరాత్ అనేది చేరడం జరిగింది. నెక్స్ట్ గుజరాత్ తర్వాత మళ్ళీ ఏమి సపరేట్గా ఏర్పడిందంటే మనకి దాద్రా నగర్ హవేలీ ఉంది కదండి. సో మరి దాద్రా నగర్ హవేలీ అనేది అంతకుముందు ఏంటంటే మనకి పోర్చుగీస్ వారి పాలనలో ఉండేదన్నమాట. ఇది మరి పోర్చుగీస్ వారి పాలన నుంచి మనకి 1954లో విముక్తి పొంది భారత భూభాగంలో పార్ట్ అయిపోయింది అనమాట. సో అందుకే అప్పటి వరకు ఏం చేశారు, 1954 నుంచి 1961 వరకు ఏం చేశారంటే దీన్ని ప్రజలు ఎన్నుకున్న పాలకులే పరిపాలించారు. తర్వాత 10వ రాజ్యాంగ సవరణ చట్టం తీసుకొచ్చి దీన్ని ఏం చేశారు, దాద్రా నగర్ హవేలీని కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం జరిగిందనమాట. అంటే ఏంటి, ఇది దాద్రా నగర్ హవేలీ 1960 వరకు ఎలా ఉందంటే మనకి పోర్చుగీస్ వారి ఆధీనంలో ఉండేదన్నమాట. సో మనకి 1961లో 10వ రాజ్యాంగ సవరణ చేసి దాన్ని ఏం చేసామంటే యూనియన్ టెరిటరీలు అంటే మన భారతదేశం యొక్క యూనియన్ టెరిటరీలో ఒక భాగంగా చేర్చడం జరిగింది. నెక్స్ట్ గోవా, డామన్ మరియు డయు, సో ఈ మూడు ప్రాంతాలను కూడా ఏం చేశారంటే మనకి భారతదేశంలో 1961లో ఏంటంటే పోలీస్ చర్య ద్వారా ఏం చేశారు, పోర్చుగీస్ వారి నుంచి ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా మనం ఆర్జించడం జరిగింది. అంటే ఏంటి, ఇది జనరల్ వాస్తవానికి ఇది ఏంటంటే మనకి విదేశీ భూభాగము. సో దాన్ని ఏం చేస్తామంటే పోలీస్ చర్య ద్వారా మనము భారతదేశంలో ఆర్జించిన ప్రాంతంగా మనం చేర్చుకోవడం జరిగిందనమాట. సో దీనికోసం ఏం చేస్తామంటే 12వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని అనే దాన్ని ఏర్పాటు చేసి ఈ మొత్తాన్ని గోవా, డామన్, డయ్యూని ఏం చేస్తారంటే ఒక కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇది మనకి ఆర్జిత అంటే పోర్చుగీస్ వారి నుంచి వచ్చినప్పుడు ఎలా ఉందంటే మనకి గోవా, డామన్, డయ్యూ మూడు కలిపి కూడా కేంద్రపాలిత ప్రాంతంగా మనకి 12వ రాజ్యాంగ సవరణ చట్టం చేసి ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ ఏం చేసామంటే గోవాని 1987లో రాష్ట్ర హోదా కల్పించేసి కేవలం డామన్ మరియు డయ్యూని మాత్రమే ఏం చేసామంటే ప్రత్యేకమైన కేంద్రపాలిత ప్రాంతంగా ఉంచడం జరిగింది. ఇక్కడ మనకి ఒకేసారి రెండు చెప్తున్నామండి. ఫస్ట్ గోవానేమో మనకి పోర్చుగీస్ వారి నుంచి వచ్చినప్పుడు యూనియన్ టెరిటరీగా ఉంది. తర్వాత మళ్ళీ దాన్ని ఏం చేసామంటే 1987లో రాజ్యాంగ సవరణ మళ్ళీ ఏం చేసామంటే దాన్ని కేంద్రపాలిత ప్రాంత హోదా నుంచి తీసేసి రాష్ట్ర హోదా కల్పించడం జరిగిందనమాట. ఇది మనకి గోవా గురించి. ఇది పూర్వం. నెక్స్ట్ పుదుచ్చేరి అండి. సో ఇది పూర్వం ఎవరి ఆధీనంలో ఉందంటే ఫ్రెంచ్ స్థావరాల్లో ఒకటి పుదుచ్చేరి అనమాట. సో మనకి పుదుచ్చేరిలో ఈ భూభాగంలో ఏంటంటే పుదుచ్చేరి, కారైకల్, మాహే మరియు యానం ఇవన్నీ కూడా మనకి ఫ్రెంచ్ వారి ఆధీనంలో ఉండేవి. 1954లో ఏం చేశామంటే మనం ఫ్రెంచ్ వారు ఏం చేశారు, దీన్ని భారత్కి అప్పచెప్పేసి వారు వెళ్ళిపోవడం జరిగిందనమాట. సో మరి 1962లో ఏం చేసినాం అంటే దీన్ని ఆర్జిత భూభాగంగా పరిపాలన సాగించారు. అంటే మనకి 1954 నుంచి 1962 వరకు ఏం చేశారంటే ఆర్జిత ప్రాంతంగా అంటే మనకేంది ఫ్రెంచ్ వారి నుంచి ఆర్జించిన ప్రాంతంగా దీన్ని తీసుకొని పరిపాలన కొనసాగించామన్నమాట. తర్వాత 1962లో 14వ రాజ్యాంగ సవరణ చట్టం చేసి దీన్ని ఏం చేసాం మనం పుదుచ్చేరిని కేంద్రపాలిత ప్రాంతంగా చేర్చుకోవడం జరిగింది. 12వ రాజ్యాంగ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. 12వ రాజ్యాంగ సవరణ చట్టం 1962లోనే వచ్చింది. అదేవిధంగా 14వ రాజ్యాంగ సవరణ చట్టం కూడా మనకి 1962లోనే వచ్చింది. కన్ఫ్యూజ్ అవ్వద్దు. 12వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఏంటంటే గోవా, డామన్ మరియు డయ్యూని ఏం చేస్తామంటే యూటీస్గా చేర్చాము. 14వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏం చేస్తామంటే పుదుచ్చేరిని మనము యూటీగా చేర్చుకోవడం జరిగింది భారత భూభాగంలో. సో వచ్చేసరికి మనకి నాగాల్యాండ్. సో నాగాల్యాండ్ అనేది ఏ రాష్ట్రం నుంచి మనకు సపరేట్ అయిందంటే అస్సాం రాష్ట్రం నుంచి నాగా హిల్స్ని మరియు టూన్ సాంగ్ ఆ రెండు ప్రాంతాలను వేరు చేసి 1963లో ఏం చేశారంటే నాగాల్యాండ్ అనే రాష్ట్రాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఏర్పాటు చేశారంటే నాగా ఉద్యమాన్ని శాంతింపజేయడం కోసం అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ రెండు ప్రాంతాలని అస్సాం నుంచి వేరు చేసి నాగాల్యాండ్ అనే ప్రత్యేక రాష్ట్రాన్ని 1963లో ఏర్పాటు చేశారు. కానీ అది భారత్ యూనియన్లో రాష్ట్ర ప్రతిపత్తి ఇచ్చింది ఎప్పుడంటే మనకి 1961లో వచ్చారనమాట. అంటే ఏంటి, 1961లోనే మనకి అస్సాం గవర్నర్ నియంత్రణలో ఉంచి మనకి 1963లో ఏం చేశారంటే ప్రత్యేక నాగాల్యాండ్ అనే రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకోసం అంటే నాగా ఉద్యమాన్ని శాంతింప చేయడం కోసం అస్సాం నుంచి రెండు ప్రాంతాలను వేరు చేసి నాగాల్యాండ్ అనే ప్రత్యేక రాష్ట్రాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ హర్యానా, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్. సరే, మరి ఈ మూడు రాష్ట్రాలు ఎలా ఏర్పడ్డాయో చూద్దాము.
మనకేంటంటే 1969లో పంజాబ్ రాష్ట్రం విభజనలో ఏంటంటే భారత యూనియన్లో హర్యానా 17వ రాష్ట్రం. 1969లో మనకి రాష్ట్ర విభజన జరిగింది కదా. సో పంజాబ్ రాష్ట్ర విభజన నుంచి భారత యూనియన్లో 17వ రాష్ట్రంగా మనకి హర్యానా అనేది జాయిన్ అయిందనమాట. నెక్స్ట్ చండీగఢ్ ఏమో కేంద్రపాలిత ప్రాంతం అయిపోయింది. సో మాస్టర్ తారాసింగ్ నాయకత్వంలో అకాలీదళ్ అనే ప్రత్యేక సిక్కుల మాతృభూమి అయినటువంటి పంజాబ్ సుబా నుంచి ఏం చేశారంటే ప్రత్యేకమైన డిమాండ్ కారణంగా మనకి ఈ చండీగఢ్ అనే కేంద్రపాలిత ప్రాంతాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. షా కమిషన్ సిఫార్సు. మరి షా కమిషన్ ఎప్పుడు వేశారంటే 1962లో మనకి షా కమిషన్ వేశారనమాట. సో దీని సిఫారసు మేరకు ఏం చేశారంటే పంజాబీ భాష మాట్లాడే ప్రాంతాల మొత్తాన్ని ఏకపరిచి ఒక భాషా రాష్ట్రంగా, అంటే ఏంటి పంజాబ్ మాట్లాడే ప్రజలందరినీ కూడా ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేసి పంజాబ్ని మనకి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా హిందీ మాట్లాడే ప్రాంతాలు ఉంటాయి కదా, సో వాటన్నిటిని కలిపి మనకి ఏం చేస్తారంటే హర్యానా రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇంకేదైతే మనకి కొండ ప్రాంతాలు ఉంటాయి కదా చుట్టుపక్కల ఇరుగు పొరుగు, సో అవన్నీ కలిపి ఏం చేశారంటే కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి హిమాచల్ ప్రదేశ్గా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఫస్ట్ మనకి హిమాచల్ ప్రదేశ్ అనేది యూనియన్ అంటే మనకి పంజాబ్ నుంచి విడిపోయినప్పుడు హిమాచల్ ప్రదేశ్ అనేది యూనియన్ టెరిటరీగానే విడిపోయిందండి. తర్వాత ఏమైందంటే దానికి రాష్ట్ర హోదాని ఇవ్వడం వల్ల 18వ రాష్ట్రంగా భారత యూనియన్లో హిమాచల్ ప్రదేశ్ అనేది చేరింది. 17వ రాష్ట్రంగానేమో హర్యానా జాయిన్ అయింది. నెక్స్ట్ 18వ రాష్ట్రంగానేమో హిమాచల్ ప్రదేశ్ అనేది జాయిన్ అవ్వడం జరిగింది. సో ఈ హర్యానా, చండీగఢ్, హిమాచల్ ప్రదేశ్ ఈ మూడు కూడా మనకి ఎక్కడి నుంచి విడిపోయినాయి అంటే పంజాబ్ రాష్ట్రం నుంచి ఈ మూడు కూడా విడిపోవడం జరిగింది. సో పంజాబ్ అంటే పంజాబీ భాష మాట్లాడే వాళ్ళందరూ ఒక రాష్ట్రంగా, హిందీ మాట్లాడే వాళ్ళంతా హర్యానాగా, కొండ ప్రాంతం అంతా కలిపి హిమాచల్ ప్రదేశ్ ఫస్ట్ యూనియన్ టెరిటరీకి ఏర్పాటు చేసి తర్వాత దాన్ని ఏం చేశారంటే 18వ రాష్ట్రంగా భారత యూనియన్లో ఏర్పాటు చేయడం అయితే జరిగింది మనకి. నెక్స్ట్ వచ్చేసరికి మణిపూర్, త్రిపుర, మేఘాలయ. సో మరి మణిపూర్, త్రిపుర, మేఘాలయ అనేవి రాష్ట్ర హోదా ఎలా పొందాయి? మణిపూర్, త్రిపుర మనకి ఫస్ట్ మనకి నాలుగు రాష్ట్రాలుగా part A, part B, part C, part D రాష్ట్రాలుగా విభజించిన తర్వాత మనకి 14 రాష్ట్రాలు 3 యూనియన్ టెరిటరీస్గా ఏర్పడ్డాయని చెప్పుకున్నాం కదా. సో అందులో భాగంగా మనకి త్రిపుర అదేవిధంగా మణిపూర్ అనేవి మనకి యూనియన్ టెరిటరీస్గా ఉండేవి అనమాట. సో వాటిని ఏం చేశారంటే 1972 ఈశాన్య రాజకీయ అంటే ఈశాన్య భారతదేశంలో మొత్తాన్ని కూడా మార్పులు చేసేసి మనకి కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి మణిపూర్ని, త్రిపురాని, అస్సాంలోని ఒక ఉపరాష్ట్రమైనటువంటి మేఘాలయని, సో వీటన్నిటికీ రాష్ట్ర ప్రతిపత్తి హోదా ఇవ్వడం కలిగించారనమాట. అంటే ఏం చేశారు, యూనియన్ టెరిటరీస్గా ఉన్న ఈ ప్రాంతాలు మొత్తాన్ని ఏం చేశారంటే రాష్ట్ర హోదా ఇచ్చేసి భారత యూనియన్లో అయితే వీటిని చేర్చడం జరిగిందనమాట. సో నెక్స్ట్ ఇంకా మనకి కేంద్రపాలిత ప్రాంతాలు అయినట్టు మిజోరాము, అరుణాచల్ ప్రదేశ్, సో వీటిని ఇవి కూడా మనకి సపరేట్గా ఏర్పడ్డాయి అన్నమాట. ఎప్పుడైతే మనకి ఈ మణిపూరు, త్రిపుర, మేఘాలయ అనేవి మనకి ఇండియన్ యూనియన్లో చేరాయో, సో వీటి చేరికతోటి ఏమైనాయి అంటే మొత్తం మనకి అప్పటి వరకు 18 రాష్ట్రాలు ఉండేవి. తర్వాత ఏమైనా 21 రాష్ట్రాలుగా వీటి సంఖ్య భారత యూనియన్లో రాష్ట్రాల సంఖ్య 21గా పెరిగిపోయింది అనమాట. 17 ఏమో హర్యానా, 18 హిమాచల్ ప్రదేశ్. నెక్స్ట్ 19వ రాష్ట్రంగా ఏంటంటే మనకి మణిపూర్ అనేది ఏర్పడింది. నెక్స్ట్ 20వ రాష్ట్రంగా త్రిపుర ఏర్పడింది. 21వ రాష్ట్రంగా మనకి మేఘాలయ అనేది ఏర్పడింది. సో వీటి కోసం ఏం చేశారంటే రాజ్యాంగంలో 22వ రాజ్యాంగ సవరణ చట్టం చేసి మేఘాలయని ఏం చేశారు, ఫస్ట్ ఒక శాసనసభ కలిగినటువంటి మంత్రి మండలితో కూడినటువంటి స్వతంత్ర ప్రతిపత్తి గల ప్రాంతంగా ఏర్పాటు చేశారు. కానీ అంటే ఒకదాన్ని చెప్పాలంటే ఉపరాష్ట్రంగా, రాష్ట్రం కాకుండా ఉపరాష్ట్రంగా ఏర్పాటు చేశారు. అంటే శాసనసభతో కూడినటువంటి ఉపరాష్ట్రంగా మేఘాలయని ఏర్పాటు చేశారు. కానీ తర్వాత కాలంలో ఏం చేశారు అంటే ప్రజలేని దాన్ని ఇష్టపడలేదన్నమాట. సో అందుకని ఏం చేశారంటే దాన్ని ప్రత్యేక రాష్ట్రంగా విభజించడం జరిగింది మనకి. నెక్స్ట్ వచ్చేసరికి సిక్కిం గురించి చూద్దాం. మనకి 1947 వరకు కూడా సిక్కిం ఏంటంటే చోగ్యాల్చే పాలించబడే ఒక స్వదేశీ సంస్థ. అంటే మనకి సిక్కిం అనేది స్వదేశీ సంస్థానం, ఇది మనకి ఆర్జిత ప్రాంతం అండి. సిక్కిం అనేది కూడా మనకి గోవా ఎలా, పుదుచ్చేరి ఎలా ఆర్జిత ప్రాంతాలు, సిక్కిం కూడా మనకి ఒక ఆర్జిత ప్రాంతమే. 1943లో ఏంటంటే బ్రిటిష్ యొక్క అంటే బ్రిటిష్ అధికారం మొత్తం ముగిసిపోయింది కదా. సో అలా ముగిసిపోయిన తర్వాత ఏం చేస్తారంటే సిక్కిం అనేది భారతదేశ రక్షిత ప్రాంతం అయిపోయింది అనమాట. అంటే సిక్కిం యొక్క రక్షణ, విదేశీ వ్యవహారాలు, సమాచారం, బాధ్యతలు మొత్తం కూడా భారత ప్రభుత్వం స్వీకరించింది. సో దీంతో ఏమైందంటే 1974 సిక్కిం అనేది భారతదేశం యొక్క సహచర్య అంటే ఏంటి, భారతదేశంతో ఫ్రెండ్షిప్ని అనేది కోరుకోవడం జరిగింది అనమాట. ఎప్పుడైతే అది మనకి ఫ్రెండ్షిప్ని కోరుకుందో అప్పుడు ఏం చేసింది, భారత పార్లమెంటు 35వ రాజ్యాంగ సవరణ చట్టం 1974 చేసి దాన్ని ఆమోదించడం జరిగిందనమాట. సో ఎప్పుడైతే మనకి ఈ రాజ్యాంగ సవరణ ఆమోదించామో సిక్కింకి ఏమైందంటే అసోసియేట్ రాష్ట్ర హోదా కలిగింది. అంటే ఏంటి, మనకి ఏంటి ఉపరాష్ట్రం అని చెప్పచ్చు ఒక విధంగా మనం చెప్పాలంటే అసోసియేట్ రాష్ట్ర హోదా కలిగింది. సో దేనితోటి కలిగిందంటే మనకి 35వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1974లో చేసిన ఈ చట్టం ద్వారా ఏంటంటే మనకి సిక్కిం అనేది అసోసియేట్ రాష్ట్ర హోదాని కలిగింది అనమాట. అంటే రాజ్యాంగంలో ఒక కొత్త రకమైన రాష్ట్ర హోదాని మనం ఫస్ట్ టైం ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి వరకు ఏంటి మనకి రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీస్ అనేవి ఉండేవి. కానీ ఈ 35వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏమైందంటే మనకి రాజ్యాంగంలో ఒక కొత్త రకమైనటువంటి రాష్ట్ర హోదా అనేదాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఒక కొత్త అంశం వచ్చినప్పుడు ఏమవుద్ది, దాంట్లో మనకి ఒక కొత్త రాష్ట్రం ఏర్పడింది కాబట్టి ఒక కొత్త ప్రకరణ కూడా మనకి ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. అదేంటి అంటే ఆర్టికల్ 2Aని మనకి రాజ్యాంగంలో ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. అంటే ఏంటి, ఆర్టికల్ 2Aని కొత్తగా రాజ్యాంగంలో మనకి చేర్చడం జరిగింది అనమాట. సో అంటే ఒక కొత్త షెడ్యూల్ అనేది కూడా మనకి ఏర్పడడం జరిగింది. సో ఈ ప్రయోగం అనేది సిక్కిం ప్రజల యొక్క కోరికను తీర్చలేదు అనమాట. అంటే ఏంటి, అసోసియేట్ రాష్ట్ర హోదా ఇచ్చినంత మాత్రాన సిక్కిం ప్రజలు అనేవాళ్ళు ఊరుకోలేదు అనమాట. సో అందుకని ఏం చేశారంటే 1975లో ప్రజాభిప్రాయ సేకరణ చేశారనమాట. సో ఎప్పుడైతే మనకి 1975లో ప్రజాభిప్రాయ సేకరణ చేశారో ప్రజలందరూ ఏం చేశారు, ఈ చోగ్యాలు వ్యవస్థను రద్దు కావాలని, సిక్కిం అనేది భారతదేశంలో అంతర్భాగం కావాలని చెప్పి అక్కడ ప్రజలందరూ డిమాండ్ చేశారనమాట. సో ఎప్పుడైతే మనకి ప్రజాభిప్రాయ సేకరణ ఎందుకు చేస్తామో, ప్రజలు ఏంది కోరుకుంటున్నారో అది ప్రజలకు ఇవ్వడం కోసం మనం ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటాం అనమాట. మరి ఇక్కడ సిక్కిం ప్రజలు ఏం కోరుకున్నారు, సిక్కిం అనేది భారత్లో అంతర్భాగం కావాలి, ఈ చోగ్యాల వ్యవస్థ అంటే ఈ స్వదేశీ సంస్థ పరిపాలన మాకు అవసరం లేదు అని చెప్పడంతో ఏం చేశారు అంటే మనకి 36వ రాజ్యాంగ సవరణ చేసి సిక్కింని 22వ రాష్ట్రంగా మన భారతదేశంలో భారత యూనియన్లో అంతర్భాగం అయిపోయింది అనమాట. అంటే ఏం చేశారు, 35వ రాజ్యాంగ సవరణ ద్వారానేమో మనకి అసోసియేట్ రాష్ట్ర హోదా పొందింది. తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఏం చేశారు, మళ్ళీ 36వ రాజ్యాంగ సవరణ చేశారు 1975లో. ఎప్పుడైతే మనకి ఈ రాజ్యాంగ సవరణ అనేది ఆమోదం పొందిందో అప్పటి వరకు మనకి ఎన్ని రాష్ట్రాలు ఉండేవి భారత యూనియన్లో? 21 రాష్ట్రాలు ఉండేవి అనమాట. సో 22వ రాష్ట్రంగా మనకి ఏం ఏర్పడిందంటే సిక్కిం ఏర్పడింది అనమాట. సో మరి ఈ సవరణ అనేది రాజ్యాంగంలోని మొదటి మరియు నాలుగో షెడ్యూల్ని చేర్చడం, అంటే ఎప్పుడైతే మనకి ఈ 35వ రాజ్యాంగ సవరణ చేశామో దానివల్ల ఏంటంటే మనకి రాజ్యాంగంలో మొదటి మరియు నాలుగో షెడ్యూల్స్ మనం చేర్చడం జరిగిందనమాట. సో అందుకోసమే సిక్కిం పరిపాలన కోసం ఏం చేశారు, ప్రత్యేక అంశాలతో కూడినటువంటి ఆర్టికల్ 371 క్లాజ్ ఎఫ్ని కూడా చేర్చడం జరిగిందనమాట. అంటే ఈ సిక్కిం కోసం ఎన్ని మార్పులు చేశారో చూడండి రాజ్యాంగంలో. మనకి 35వ రాజ్యాంగ సవరణ చేసి ఏం చేశారు, మనకి సిక్కింని రాష్ట్ర హోదా కల్పించారనమాట. అలా కల్పించిన రాష్ట్ర హోదాతో పాటు 2 షెడ్యూల్స్ను కూడా సిక్కిం ప్రత్యేక పరిపాలన కోసం 2 షెడ్యూల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఏం చేశారంటే మనకి 34వ రాజ్యాంగ సవరణ ప్రకారం ఏం చేశారు, ఆర్టికల్ 2Aని యాడ్ చేశారు. తర్వాత ఏం చేశారంటే మనకి ఈ ఆర్టికల్ 2Aని ఏం చేశారంటే రద్దు చేయడం జరిగింది, అంటే తొలగించారు. 35వ రాజ్యాంగ సవరణలు ఏం చేశారు అంటే మనకి సిక్కింకి రాష్ట్ర హోదా ఇచ్చాం కాబట్టి ఇంకా రాష్ట్ర అసోసియేట్ హోదా అనేది దానికి అవసరం లేదు, తొలగిపోద్ది అనమాట. సో ఆటోమేటిక్గా ఏమవుద్ది మనకి ఆర్టికల్ 2A అనేది కూడా మనకి ఇక్కడ రద్దు అయిపోతుంది అనమాట. దాన్నే ఇక్కడ చెప్తున్నారు. ఏదంటే ఓవరాల్గా సిక్కిం అనేది మనకి ఫస్ట్ ఒక ఆర్జిత ప్రాంతం, మన భారత భూభాగం కాదు, ఆర్జించిన ప్రాంతము. సో అది ఎవరి పరిపాలన ఉండదంటే చోగ్యాల్ అనే ఒక స్వదేశీ సంస్థ అనమాట. సో వారి నుంచి ఏం చేస్తారు, సిక్కిం ప్రజలు భారతదేశంలో కలవాలని చెప్పి కోరుకోవడంతో ఏం చేశారు, ఫస్ట్ అసోసియేట్ హోదా ఇచ్చారు. రాష్ట్ర అసోసియేట్ హోదా ఇస్తే ప్రజల యొక్క డిమాండ్ అనేది నెరవేరలేదనమాట. సో అందుకని మళ్ళీ 35వ రాజ్యాంగ సవరణ చట్టం చేసి సిక్కింని ఏం చేశారు, భారత యూనియన్లో 22వ రాష్ట్రంగా చేర్చారనమాట. సో ఇలా 22వ రాష్ట్రం చేర్చడం వల్ల ఏమైందంటే ఆర్టికల్ 2A అనేది ఆటోమేటిక్గా రద్దు అయిపోవడం జరిగింది. ఇదండి ఓవరాల్గా సిక్కిం గురించి. నెక్స్ట్ మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా గురించి చూద్దాం. మనకి 1987లో ఏమైందంటే 3 కొత్త రాష్ట్రాలు భారత యూనియన్లో చేరాయని చెప్పుకున్నాం కదా. ఏంటి, ఇప్పటివరకు 22 రాష్ట్రాలు ఉన్నాయి. నెక్స్ట్ 1983లో ఒకసారికి 3 కొత్త రాష్ట్రాలు అనేవి మనకి ఏర్పడినాయి అనమాట. ఏంటి అంటే అవి మిజోరాము, అరుణాచల్ ప్రదేశ్, గోవా. సో ఈ 3 రాష్ట్రాలు అనేవి మనకు కొత్తగా ఏర్పడడం జరిగింది. ఎప్పుడు 1987లో. ఏంటి అంటే అవి మిజోరాము, అరుణాచల్ ప్రదేశ్, గోవా. అంటే మిజోరాం 20, సిక్కిం తోటి 22 రాష్ట్రాలు అయినాయి మనకి. నెక్స్ట్ మిజోరాం తోటి 23వ రాష్ట్రం. నెక్స్ట్ ఏంటి, అరుణాచల్ ప్రదేశ్ 24వ రాష్ట్రం, గోవా అనేది 25వ రాష్ట్రంగా ఏర్పడింది అనమాట. అంటే ఏంటి, మనకి 2 దశాబ్దాల తిరుగుబాటు తర్వాత ఏమైంది, కేంద్ర ప్రభుత్వం అనేది మిజో నేషనల్ ఫ్రంట్ మధ్య, అంటే కేంద్ర ప్రభుత్వానికి మిజో నేషనల్ ఫ్రంట్కి వీరిద్దరి మధ్య ఒప్పందం జరిగింది. ఎప్పుడు 1986లో మనకి ఒప్పందం జరిగింది.
మనకి ఈ శాంతి ఒప్పందం ఏంటంటే memorandum of understanding of settlement అంటాం అనమాట. మిజోరాం శాంతి ఒప్పందం అంటాము. సో ఈ శాంతి ఒప్పందం ఫలితంగా ఏంటంటే మనకి మిజోరాంకి సంపూర్ణ రాష్ట్ర హోదానైతే ఇవ్వడం జరిగిందనమాట. సో మిజోరాంకి ఏం చేసాము, సంపూర్ణ రాష్ట్ర హోదానైతే ఇవ్వడం జరిగింది మనకి. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ కూడా 1972 నుంచి మనకి కేంద్రపాలిత ప్రాంతంగా ఉండేది కదా. సో దాన్ని ఏం చేసామంటే గోవా, డామన్ డయ్యు అనే కేంద్రపాలిత ప్రాంతాల నుండి గోవాను కూడా విడదీసి రాష్ట్ర హోదా ఏర్పాటు చేయడం జరిగింది. 1987లో మనకి 3 రాష్ట్రాలు ఏర్పడ్డాయండి. అవి ఆ 3 రాష్ట్రాలతో ఎన్ని అంటే మనకి భారత యూనియన్లో 25 రాష్ట్రాలు అనేవి అయిపోయినాయి. అవి ఏంటంటే మిజోరాము, అరుణాచల్ ప్రదేశ్, గోవా. సో ఈ 3 రాష్ట్రాలు ఎప్పుడు ఏర్పడ్డాయి అంటే మనకి 1987లో ఏర్పడ్డాయి. అరుణాచల్ ప్రదేశ్ అనేదేమో యూనియన్ టెరిటరీ నుంచి రాష్ట్ర హోదా పొందింది. అదేవిధంగా మిజోరాం అనే రాష్ట్రం ఎలా ఏర్పడిందంటే అంటే కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా మనకి మిజో నేషనల్ ఫ్రంట్కి ఇద్దరి మధ్య మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటే మిజో శాంతి ఒప్పందం ద్వారా ఏం ఏర్పడిందంటే మనకి మిజోరాం రాష్ట్రం అనేది ఏర్పడింది అనమాట. అదేవిధంగా మనకి అరుణాచల్ ప్రదేశ్ అనేది 1992 నుంచి యూటీగా ఉండేది. సో అది కూడా ఏమైంది మనకి రాష్ట్ర హోదా పొందడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా గోవా, డామన్ డయ్యు అనేవి మనకి యూనియన్ టెరిటరీస్గా ఉండేవి అనమాట. సో అవి కూడా ఏమైంది, అందులోంచి మనకి గోవా అనే ప్రాంతాన్ని సపరేట్ చేసేసి గోవా అనేది ఒక రాష్ట్రంగా అంటే 25వ రాష్ట్రంగా మనకి ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. ఇంతటితో మనకి ఎన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి భారత యూనియన్లో 25 రాష్ట్రాలు అనేవి ఏర్పడ్డాయి అనమాట. నెక్స్ట్ ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్. సో ఈ రాష్ట్రాలు అనేవి ఎలా ఏర్పడ్డాయో చూద్దామండి. సో 2000 సంవత్సరంలో ఏమైందంటే మళ్ళీ మనకి 1987లోనేమో 3 కొత్త రాష్ట్రాలతో 25 రాష్ట్రాలు ఏర్పడ్డాయి. మళ్ళీ నెక్స్ట్ 2000లో ఏమైంది, మళ్ళీ 3 రాష్ట్రాలు అనేవి మళ్ళీ మనకి కొత్తగా ఏర్పాటు అవ్వడం జరిగింది అనమాట. ఏంటి అవి? మధ్యప్రదేశ్ నుంచి విడిపోయి మనకి ఛత్తీస్గఢ్ ఏర్పడింది. అదేవిధంగా 27వ రాష్ట్రంగా ఉత్తరాఖండ్ ఎక్కడి నుంచి విడిపోయిందండి మనకి ఉత్తరప్రదేశ్ నుంచి విడిపోవడం జరిగింది అనమాట. అంటే చూడండి, మనకి 2000 సంవత్సరంలో 3 కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అవేంటి? మధ్యప్రదేశ్ నుంచి విడిపోయిన ఛత్తీస్గఢ్ అనేది 26వ రాష్ట్రంగా, అదేవిధంగా ఉత్తరాఖండ్ ఎక్కడి నుంచి విడిపోయిందంటే ఉత్తరప్రదేశ్ నుంచి విడిపోయి 27వ రాష్ట్రంగా ఏర్పడడం జరిగిందనమాట. సో బీహార్ నుండి కూడా మనకి 28వ రాష్ట్రంగా ఛత్తీస్గఢ్ అనేది ఏర్పడడం జరిగింది మనకి. సో ఈ విధంగా మొత్తం మనకి ఎన్ని ఏర్పడినాయి అంటే 3 రాష్ట్రాలు, కొత్త రాష్ట్రాలు అనేవి ఏర్పడడం జరిగిందనమాట. అంటే మనకేం ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్. సో ఈ 3 రాష్ట్రాలు అనేవి మనకి ఏర్పాటు అవడం జరిగింది. ఇవన్నీ మొత్తం మనకి 28 రాష్ట్రాలు. మళ్ళీ 2014లో మనకి ఏం జరిగింది, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ. అంటే ఏంటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడింది? 2014లో ఏర్పడింది. సో మరి ఇప్పటి వరకు మనకి 28 రాష్ట్రాలు ఉన్నాయి. సో 29వ రాష్ట్రంగా ఏం ఏర్పడిందంటే మనకి తెలంగాణ అనేది 29వ రాష్ట్రంగా ఏర్పడడం జరిగింది.
2014లో 29వ రాష్ట్రం నూతన రాష్ట్రంగా తెలంగాణ అనేది ఆవిర్భవించడం జరిగిందనమాట. సో దీంతో ఏమైంది మనకి మొత్తం భారత యూనియన్లో 29 రాష్ట్రాలు అనేవి ఏర్పాటు అవ్వడం జరిగింది. మొత్తం మనం ఈ రాష్ట్రాల పరంగా చూసుకుంటే భాషా ప్రయుక్తన ఏర్పడినటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం అండి. ఎప్పుడు ఏర్పడిందంటే మనకి 1953లో భాషా ప్రయుక్తన ఏర్పడినటువంటి మొట్టమొదటి రాష్ట్రం ఏంటంటే మనకి ఆంధ్ర రాష్ట్రం. అది కూడా ఎలా ఏర్పడింది? తెలుగు మాట్లాడే ప్రాంతాలన్నింటినీ కూడా మనకి మద్రాసు నుంచి విడదీసి హైకోర్టు ఎక్కడ మనకి కర్నూలుని రాజధానిగా, గుంటూరులో హైకోర్టుగా ఏర్పాటు చేసి మనకి ఏం చేశారు? ఆంధ్ర రాష్ట్రాన్ని 1953లో మద్రాసు రాష్ట్రం నుంచి విడదీయడం జరిగిందనమాట. తర్వాత మళ్ళీ మనకి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం 1956 ప్రకారం ఏంటంటే హైదరాబాద్ రాష్ట్రం ఏం చేశారంటే హైదరాబాద్ రాష్ట్రంలో మనం తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కదా, సో ఇలా తెలుగు మాట్లాడే వాళ్ళు మొత్తాన్ని కలిపి విశాల ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని మనకి ఎప్పుడు ఏర్పాటు చేశారంటే 1956లో ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో రాజధాని ఏంటి మనకి కర్నూలుగానే ఉండేది అప్పుడు కూడా. ఈ విధంగా మొత్తం మనకి 2014కి వచ్చేసరికి ఎన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి అంటే మొత్తం మనకి 29 రాష్ట్రాలుగా ఏర్పడడం జరిగింది. తర్వాత మళ్ళీ మనకి 2019లో ఏమైంది? జమ్మూ కాశ్మీర్ అండ్ లడఖ్ని ఏం చేశారు? జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని జమ్మూ కాశ్మీర్ అండ్ లడఖ్ రెండు యూనియన్ టెరిటరీగా మార్చడం జరిగింది మనకి. ఎప్పుడంటే 2019లో ఏం చేశారు మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ని జమ్మూ కాశ్మీర్ అండ్ లడాక్ రెండు యూనియన్ టెరిటరీస్గా మార్చారనమాట. అందులో మనకి అప్పుడు ఏం చేశారు? ఆర్టికల్ 370 అనేదాన్ని రద్దు చేయడం జరిగింది. ఏం చేశారు? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 370ని రద్దు చేయడం జరిగింది. ఎప్పుడైతే మనకు ఆర్టికల్ 370 అనేది రద్దయిందో జమ్మూ కాశ్మీర్కి 1954 నుంచి వస్తున్నటువంటి ప్రత్యేక హోదా మొత్తం కూడా ఈ ఆర్టికల్ 370 రద్దుతోటి మొత్తం కూడా మనకి క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. కొత్త ఆదేశం అనేది అమల్లోకి రావడం జరిగింది అనమాట. అంటే ఏంటి మనకి ఇంకా జమ్మూ కాశ్మీర్ కూడా భారతదేశంలోని మిగిలిన ఉత్తర యూనియన్ టెరిటరీస్ ఎలాగో సో జమ్మూ కాశ్మీర్ లడాక్ కూడా అలానే ఉంటాయి అని చెప్పి మనకి మన ప్రధాని మనకి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది అనమాట. అంటే ఏంటి ఇక్కడ మనకు ఆర్టికల్ 370 అనేది రద్దు చేయడం జరిగింది అనమాట. సో అప్పుడు రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2019 అండి. ఏ చట్టం అంటారు? అది ఇంపార్టెంట్ అండి మనకి. జమ్మూ అండ్ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2019 ప్రకారం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం జరిగింది. అందులో ఏంటి మనకి జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంలో మనకి కార్గిల్ మరియు లేహ్ జిల్లాలు తప్ప మిగిలిన జిల్లాలన్నీ కూడా మనకి ఇందులోనే ఉంటాయన్నమాట. కార్గిల్, లేహ్ ఈ రెండు జిల్లాలను కలిపి ఏం చేశారు? లడఖ్ కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేశారు. కార్గిల్ అదేవిధంగా లేహ్ ఈ రెండు జిల్లాలను కలిపి కేంద్రపాలిత ప్రాంతం, లడఖ్ని కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంతో ఏమైంది మనకి 1956 సంవత్సరంలో ఉన్నటువంటి 14 రాష్ట్రాలు 6 యూటీస్ కాస్త 2019 సంవత్సరానికి ఏమైనాయి అంటే 28 రాష్ట్రాలు 9 కేంద్రపాలిత ప్రాంతాలు అయినాయి. మరలా మళ్ళీ ఏం చేశారు మనకి కేంద్రపాలిత ప్రాంతాన్ని మార్చడం జరిగిందనమాట.
తర్వాత మళ్ళీ ఏం చేశారు? 2020లో ఏం చేశారు? డామన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ, సో ఈ మొత్తాన్ని కలిపి ఒక యూటీగా మార్చడం జరిగింది అనమాట. సో టోటల్గా ఇప్పుడు మనకి భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నాయంటే 28 రాష్ట్రాలు, 8 కేంద్ర పాలిత ప్రాంతాలు మొత్తం మనకి ఉండడం. మొత్తం కలిపి భారత యూనియన్లో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయంటే ఈ యొక్క 28, ఈ యొక్క 8, మొత్తం 36 ప్రాంతాలు. అంటే 28 రాష్ట్రాలు, 8 కేంద్ర పాలిత ప్రాంతాలతో కలిపి అంటే మనకి ఈ బుక్లో ఇచ్చారు చూడండి. నా దగ్గర ఉన్న 6th edition కావటం వల్ల రెండు కలిపి ఉన్నాయండి. 2022లో కదా మనకు చేసింది. రెండింటిని కలిపి మనకి విడిగా ఇచ్చారు. కానీ ఏం చేశారంటే రెండింటిని మనకి కలపడం జరిగింది అనమాట. అంటే దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూ రెండింటిని కలిపి ఒక యూటీగా, అదేవిధంగా అండమాన్ నికోబార్ దీవులు 1, చండీగఢ్ 2, అదేవిధంగా దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూ 3, ఢిల్లీ 4, జమ్మూ కాశ్మీర్ 5, లడఖ్ 6, లక్షద్వీప్ 7, పుదుచ్చేరి 8. మొత్తం మనకి 8 యూనియన్ టెరిటరీస్, అదేవిధంగా 28 రాష్ట్రాలు. మొత్తం 28 రాష్ట్రాలు ఒకసారి చూద్దామండి. ఏంటి ఏంటి అవి? అరుణాచల్ ప్రదేశ్, సారీ ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, బీహారు, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, అదేవిధంగా కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూరు, మేఘాలయ, మిజోరాం, నాగాల్యాండ్, ఒడిషా, పంజాబ్, రాజస్థాన్, సిక్కిం, తమిళనాడు, తెలంగాణ, త్రిపుర, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్. ఈ విధంగా మొత్తం మనకి భారత్ యూనియన్లో ప్రజెంట్ అంటే ఇప్పటికి 2024కి ఎన్ని ఉన్నాయంటే 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ క్లాస్ ఇంతటితోటి మనకి భారత యూనియన్ అంటే భారత యూనియన్ అండ్ its territories అనే అంటే భారత భూభాగము మరియు దాని యొక్క భాగాలు అని చెప్పి ఆ ఫిఫ్త్ చాప్టర్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసరికి పౌరసత్వం చాప్టర్ గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. If you like my videos, please like, share and subscribe to Desireminds channel friends. Thank you for watching my videos.